హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిపి. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు వీడియోలో టాక్ బ్యాక్ 15.0 మనకు అప్డేట్ వచ్చింది కదా. ఈ అప్డేట్లో మనకు ఉపయోగపడే కొత్త అంశాలు ఏంటి, అవి ఎలా ఉపయోగించాలి, ఎలా ఉపయోగపడతాయి అనే విషయాల గురించి తెలుసుకుని చేద్దాం. మళ్ళీ ఇంత ఆలస్యం చేయకుండా let's move into the video.
Hi viewer, మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
Friends, TalkBack 15.0 మనం 14.1 తర్వాత 15.0 వచ్చింది. చాలామందికి ఒక 10 డేస్ ముందు నుంచి స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ వాళ్ళందరికీ వచ్చేసి ఉండాలి. ఎవరికైనా రాకపోతే వాళ్ళు మోస్ట్లీ రీచ్ అవుట్ అవుతుంది. అందరికీ వచ్చేసి ఉండాలి మోస్ట్లీ. రాని వాళ్ళు వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీకు
Home button.
Reach అయితే అవుతుంది. మరి మరింత ఆలస్యం చేయకుండా మనము వెళ్ళిపోదాము, వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కదా. మరి స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ టాక్ బ్యాక్ మెనూ తీసుకుందాం.
TalkBack menu.
Okay, ఈ టాక్ బ్యాక్ మెనూలో మనకు టాక్ బ్యాక్లోనే ఏమేమి అప్డేట్స్ ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు.
TalkBack settings.
అది తెలిసిందే మీకు.
Text to TalkBack.
TalkBack settings,
TalkBack settings.
TalkBack menu తర్వాత టాక్ బ్యాక్ సెట్టింగ్స్ తీసుకోవాలి కదా.
New features in TalkBack. 1 of 21.
New features in TalkBack.
In list. 21 items.
New features in TalkBack. నేను యూజ్ చేస్తున్నది Xiaomi 11i hyper charger mobile. ఈ శాంసంగ్ యూజర్స్కి ఈ అప్డేట్స్ రాలేదు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా
Audio. Heading. New features in TalkBack. 1 of 21.
దీని మీద ట్యాప్ చేద్దాము.
Start recording. Welcome. Page 1 of 5. You will get updates about detailed image descriptions.
ఏమేమి అప్డేట్స్ ఉన్నాయనే దానికి క్లుప్తంగా ఇక్కడ ఫస్ట్ పేజ్లో చెప్తుంది, తర్వాత పేజ్లో దీనికి డిస్క్రిప్షన్స్ ఇస్తుంది. First page ఏంటి?
You will get detailed image descriptions.
Detailed image description. మనకు ఇంతకుముందు ఇమేజ్ డిస్క్రిప్షన్ గురించి వచ్చేది, icon, image, unlabelled icons, unlabelled images చదివేది. దానికంటే ఇంకా కొంచెం మంచి ఒక అప్డేట్ వచ్చింది, చాలా యూజ్ఫుల్ అప్డేట్ వచ్చింది మనకు. అది మనము డీటెయిల్డ్గా వెళ్ళినప్పుడు చూద్దాం.
Google Disability Support.
Google disability support. మనం గూగుల్ డిజబిలిటీ సపోర్ట్కి మనం వెళ్ళాలంటే మనము ఒక క్రోమ్లోనే వెళ్ళి దాన్ని సెర్చ్ చేసి అలా వెళ్ళేది. ఇప్పుడు అలా కాకుండా సపోర్ట్కి మనకు ఏదన్నా కంప్లైంట్ చేయాలన్నా, వాళ్ళకి రిక్వెస్ట్ చేయాలన్నా, లేకపోతే రివ్యూ ఇవ్వాలన్నా మనం ఇక్కడ టాక్ బ్యాక్ సెట్టింగ్స్ నుంచే మనం గూగుల్ డిజబిలిటీ సపోర్ట్ టీమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అదొక ఆప్షన్ మనకు టాక్ బ్యాక్ సెట్టింగ్స్లో వచ్చింది.
More verbosity options for punctuation and symbols.
వర్బోసిటీ ఆప్షన్స్లో మనకు పంక్చువేషన్ సింబల్కి సంబంధించింది ఒకటి జస్ట్ ఆఫ్ ఆన్ ఉండేది, ఇప్పుడు ఎక్స్పాండ్ చేశారు. ఏమేమి ఉన్నాయో తర్వాత చూద్దాం.
New commands for Braille displays.
Braille కమాండ్కి Braille కీబోర్డ్కి new commands వచ్చాయి. అవి మనం బ్రెయిల్ కీబోర్డ్కి సంబంధించిన ఆప్షన్స్ని మనం చూసినప్పుడు చూడొచ్చు.
New gestures for Braille keyboards.
అదే బ్రెయిల్ కమాండ్స్ వచ్చేసి రెండింటికి, కీబోర్డ్కి అలాగే బ్రెయిల్ డిస్ప్లేకి. కీబోర్డ్కి డిస్ప్లేకి మీకు తేడా తెలిసే ఉంటుంది అనుకుంటున్నాం, తెలియకపోతే కామెంట్ చేయండి.
You will learn more about these changes in the next few screens.
Okay, next వెళ్దాం.
Next, but detailed image descriptions.
ఇప్పుడు డీటెయిల్డ్గా వస్తుంది. Detailed image description అంటే ఏంటి అనేది ఇక్కడ ఇస్తుంది.
Page 2 of 5. You can now hear more detailed image descriptions powered by generative AI. To turn on this feature, focus on the image below, open the TalkBack menu, and choose Describe Image.
Image description ఇంతకుముందు మనకు జస్ట్ అక్కడ ఏముందో చదివేది. ఇప్పుడు ఏఐ సపోర్ట్తో మనకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. అడిషనల్ ఇన్ఫర్మేషన్ కూడా మనకు ఏఐ గూగుల్ టాక్ బ్యాక్ని ఏఐ సపోర్ట్ తీసుకొని అడిషనల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఏ ఇన్ఫర్మేషన్ వస్తుంది మనం ఆ ఆప్షన్ చూసినప్పుడు చూద్దాం. పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది చాలా బాగా యూజ్ అవుతున్నది మనకు.
Sample image. Open the TalkBack menu and select Describe Image to hear a detailed description. You can change this. Note, some languages may not be supported yet.
అంటే అన్ని లాంగ్వేజెస్ కాదు, కొన్ని లాంగ్వేజెస్ ఇంకా సపోర్ట్ తీసుకురాలేదు అని చెప్తుంది. ఇక్కడ శాంపుల్ డిస్క్రిప్షన్ ఇమేజ్ ఒకటి ఇచ్చింది, దీన్ని టెస్ట్ చేయండి అంటుంది. మీరు టెస్ట్ చేసుకోండి. నేను మామూలుగానే మన ఇమేజెస్ చూపిస్తాను.
Learn more about next.
Next
Google Disability Support.
Google disability support
Page 3 of 5. The Google Disability Support team is available to help with accessibility features and assistive tech, including TalkBack. To check available contact methods or report an issue, go to TalkBack settings, then contact Google Disability Support.
చెప్పారు కదా, ఇక్కడ నేను టాక్ బ్యాక్ సెట్టింగ్స్లో మనకు డిజబిలిటీ సపోర్ట్ సంబంధించిన ఒక ఆప్షన్ ఉంది. అక్కడ వెళ్ళి మీరు దాని మీద క్లిక్ చేసి
Learn more about Google Disability Support.
వాళ్ళకి ఇవ్వచ్చు, ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు.
Next button. More verbosity options for punctuation and symbols.
More verbosity options
More verbosity. Page 4 of 5. You can now control whether TalkBack speaks all. Learn more about next button.
అది నెక్స్ట్ చూద్దాం, అక్కడ చూద్దాం డీటెయిల్గా.
New Braille commands and gestures.
Braille Keyboard commands కూడా ఉంది
Previous button. Stop recording. 5 minutes. Braille display. Select from Braille keyboard. Select from cursor. So you can review the finish button.
మనకు. సెలెక్ట్కి సంబంధించిన ఆప్షన్స్ ఇచ్చాయి, అవి ఎలా ఉన్నాయనేది బ్రెయిల్ కీబోర్డు అలాగే బ్రెయిల్ డిస్ప్లేలో చూసుకోవచ్చు.
Start recording. TalkBack settings on left. Start recording on right.
ఇది మెయిన్గా మనకు దీంట్లో ఉన్నవి. ఇప్పుడు డీటెయిల్గా వెళ్దాం.
Text to speech settings. Audio. Heading. 2 of 20. Verbosity. 4 of 21.
వర్బాసిటీలో చూద్దాం ఫస్ట్ ఏమేమి ఉన్నాయనేది. వర్బాసిటీలో మనకు లాస్ట్ ఆప్షన్
Speak element IDs. For in speak punctuation and symbols. Sum. 15 of 15.
ఇక్కడ మనకు స్పీక్ పంక్చువేషన్ అండ్ సింబల్స్ అనేది ఆఫ్ ఆన్ మాత్రమే ఉండేది 14.1 వరకు. ఈ 15.0లో దాన్ని ఎక్స్పాండ్ చేశాడు మనకు. సమ్ము, నన్ను,
Speak most. Checked. Learn. Stop recording.
ఇట్లా
Learn more. Checked. Some. In.
Sum,
Most. All. Speak.
ఇలా ఏ కావాలంటే మనం చెక్ చేసుకోవచ్చు.
Verbosity.
వర్బాసిటీ. తర్వాత మనకు Google support team ఉంది కదా,
Speak element IDs. Capital letter. Speak element ID. Speak. Sound and vibrate. Customize gestures. Customize menu.
మీకు ఇవన్నీ తెలిసినవే.
Cover proximity. Image and icon. Braille. Image and icon descriptions. 11 of 21.
Image అనే డిస్క్రిప్షన్లో మనకు ఇంకొక ఆప్షన్ యాడ్ అయి ఉంటుంది, దాన్ని మనం ఆన్ చేసుకోవాలి. దాన్ని on చేసుకుంటే
Image and icon. Navigate up. Get detailed AI image descriptions when you select Describe Image from the TalkBack menu. You can also get automatic descriptions when you focus on an image or icon. Automatic descriptions work without an internet connection. 1 of 5. In list.
ఇది మనకు Add అయింది, ఇంతకుముందు ఉండేది కాదు.
5 items.
దీన్ని మనం ఆన్ చేసుకోవాలి. మనం image description, automatic image description వినాలంటే, తెలుసుకోవాలంటే ఏ ద్వారా అది నెట్ అనేది కంపల్సరీ ఉండాలి.
Detailed image descriptions. On. Switch. 2 of 5.
ఇది ఆఫ్ ఉంటుంది, ఆన్ చేయండి. ఆన్ చేసిన తర్వాత డౌన్లోడ్ అడుగుతుంది, డౌన్లోడ్ చేయండి. మిగిలిన సమాచారం మనం ఆల్రెడీ ఇంకా 14.1లో తెలుసుకున్నాం.
TalkBack settings. Controls. Sound and vibration. Customize cover image and icon. Braille. Heading. Braille. Braille display. General. Heading.
Next మనకు Google Disability,
Advanced settings. Open TalkBack at the Play Store. Current TalkBack version 15.0, 17 of 21.
okay, 15. తెలుసుకోవచ్చు.
Tutorial and help. TalkBack tutorial. Help and feedback. Contact Google Contact Google Disability Support. Get help using TalkBack or report issues. 21 of 21. In list.
దీని మీద మనం Tap చేస్తే మనం ఆ బ్రౌజర్లో తీసుకెళ్ళి అక్కడ సపోర్ట్కి సంబంధించిన ఆప్షన్స్ వస్తే మనం దీన్ని ఫాలో అవ్వచ్చు.
21 items. Window TalkBack settings.
ఇది ఇక్కడే ఉంటుంది. ఓకే,
Start recording. System
ఇప్పుడు మనము ఇమేజ్ Description ఎలా ఉంటుందో చూద్దాం.
Back. Button. Home. WhatsApp.
వాట్సాప్లో వెళ్దాం.
Start recording. Your Google storage is open. My lovey husband. WhatsApp on left. Start recording on right.
ఇక్కడ మనకు ఇమేజ్ డిస్క్రిప్షన్ ఎలా వర్క్ చేస్తుంది అనే విషయాల్ని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ నా దగ్గర కొన్ని ఇమేజెస్ ఉన్నాయి. నేను ఏమి చెప్పను, తర్వాత చెప్తా.
9:52 p.m. View photo. Button.
View photo ఉంది కదా, దాని మీద ఫోకస్ పెట్టండి. మనకు మామూలుగా ఫొటోస్ పంపిస్తారు కదా, ఏదైనా ఇమేజెస్, ఎనీ యొక్క స్క్రిప్ట్కి సంబంధించింది కావచ్చు, ఫొటోస్ సంబంధించింది కావచ్చు, ఏదైనా వస్తుంది. దాని మీద మనం కేబీ అని చూపిస్తుంది, దాని మీద డబుల్ ట్యాప్ చేస్తే వ్యూ ఫోటో అని వస్తుంది. వ్యూ ఫోటో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇది వర్క్ అవుతుంది. వ్యూ ఫోటో ఉన్నప్పుడు మనం దాని మీద ఫోకస్ పెట్టి ఇమేజ్ డిస్క్రిప్షన్ అనేది మనకు టాక్ బ్యాక్ మెనూలో పెట్టుకోవచ్చు, లేదంటే జెస్చర్ పెట్టుకోవచ్చు. నేను టాక్ బ్యాక్ మెనూలో కాకుండా జెస్చర్ పెట్టుకున్నాను. Image description, give image description అనే దానికి ఒక జెస్చర్ పెట్టుకున్నాను, దాన్ని యూజ్ చేస్తాను. మీరు టాక్ బ్యాక్ మెనూ తీసుకుంటే టాక్ బ్యాక్ మెనూలోనే మనము ఇమేజ్ డిస్క్రిప్షన్ అనేది స్టార్టింగ్లోనే వస్తుంది. దాని మీద ట్యాప్ చేసినా వస్తుంది. అంటే రెండు సార్లు మనం టాక్ బ్యాక్ మెనూ తీసుకొని దాన్ని ఇమేజ్ డిస్క్రిప్షన్ మీద ట్యాప్ చేయడం కంటే ఒక జెస్చర్ అనేది పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, అది నా ఉద్దేశం. అది మీకు ఎలా నచ్చితే అలా పెట్టుకోండి.
9 View photo. Button.
ఈ ఫోటో ఇక్కడ నేను ఇమేజ్ డిస్క్రిప్షన్ జెస్చర్ ఇస్తున్నాను, సౌండ్ వస్తుంది,
Detected.
Detect
Image.
చదువుతుంది ఇది.
Detected. Image. The image is of a quote by Audrey Hepburn, which says, "Nothing is impossible." The word itself says, "I'm possible," against a background of sparkling lights.
చూసారా, ఇది ఒక కొటేషన్ సంబంధించిన ఇమేజ్ నాకు వచ్చింది, దాన్ని నేను చూపించాను. కొటేషన్తో పాటు బ్యాక్గ్రౌండ్ ఏముందో కూడా చెప్పింది. ఇలా చదువుకోవచ్చు. ఇది ఇంగ్లీష్ ఇమేజ్. ఓకే, ఆ తర్వాత మనం Close చేసుకోవచ్చు.
Close. Button.
లేకపోతే దీంట్లో కూడా మనం గ్రాన్యులారిటీ యూస్ చేసి word by word, line by line, sentence by sentence కూడా చదువుకోవచ్చు. పెద్ద పెద్ద టెక్స్ట్ ఉంటే. క్లోజ్ చేస్తున్నాను.
WhatsApp.
ఇంకోటి చూద్దాం.
View photo. Button.
ఇక్కడ నేను ఇమేజ్ ఇది చూస్తాను. ఈ ఇమేజ్ ఇంకోసారి యూస్ చేస్తాను, వేరేది వస్తుంది.
Detected. Image. Detected. Image. The image is a quote from Audrey Hepburn in a white box against a blurry background of a lit sparkler. The quote says, "Nothing is impossible." The word.
అదే వచ్చిందా? Okay,
What? View photo. 9:51 p.m. View photo. Button. Detected. Image. The image is a tribute to Dr. Sarvepalli Radhakrishnan, the former president of India. It features a photo of Dr. Radhakrishnan wearing a white turban and spectacles. The text below the image is in Telugu, celebrating Teachers' Day and thanking teachers for their hard work and dedication. It also encourages people to press and hold the volume button for 8 seconds. Detected.
ఇంకోటి వినండి ఇప్పుడు.
Image. The image is a tribute to Dr. Sarvepalli Radhakrishnan, the former president of India. It features a photo of Dr. Radhakrishnan wearing a white turban and spectacles. The text below the image is in Telugu, celebrating Teachers' Day and thanking teachers for their hard work and dedication. It also encourages people to press and hold the volume button for 8 seconds.
ఇది యాక్చువల్గా తెలుగులో ఉంది, తెలుగు ఇమేజ్ ఇది. కానీ తెలుగు లాంగ్వేజ్ దీనికి సపోర్ట్ చేయదు కాబట్టి మనకేం చెప్పింది, సర్వపల్లి రాధాకృష్ణన్ గారి ఫోటో ఉంది, ఎలాంటి స్పెక్టికల్స్ పెట్టుకున్నారు, ఇది దేనికి సంబంధించింది, టీచర్స్ సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా దానికి సంబంధించిందని మనకు తెలియజేసింది. అలాగే ఏమి టెక్స్ట్ ఇన్ తెలుగు అనింది. అంటే మనకు ఏఐ అనేది ఎంత బాగా వర్క్ చేస్తుంది మనం దీన్ని బట్టి మనకు బాగా అర్థమవుతుంది. అక్కడ సిచ్యువేషన్ చెప్పింది. అదే ఏఐ చేసింది ఏంటంటే మనకు ఎందుకు ఈ ఫోటో దేనికి సంబంధించింది అనేది మనకు తెలిసిపోయింది. టెక్స్ట్ ఏముంది అనేది తెలియదు, దేనికి సంబంధించింది తెలిసిపోయింది.
Close. Button. WhatsApp. View photo. 9:51 p. View photo.
ఒకసారి దీన్ని వేరే
9:51 p.m. 1. WhatsApp.
దాంతో చదివిస్తే మనకు తెలిసిపోతుంది.
Message. Edit box. Unlabeled. In lit. 9. View photo. 9:51. Forward to. Button. View photo. Button.
ఇప్పుడు ఇంకో ఫోటో చూద్దాం.
Detected. Image. Close. But a man with dark hair and sunglasses is holding a small Indian flag. He is wearing a white button-up shirt with a black lanyard around his neck. He is wearing black pants and black belt. He is standing in front of a pink wall.
చూసారా, ఇది నా ఫోటో. ఎక్కడున్నాను, ఎలాంటి డ్రెస్ వేసుకున్నాను, షర్ట్ ఏంటి, మా షర్ట్ కలర్, ప్యాంట్ కలర్, అలాగే ఒక ట్యాగ్ వేసుకున్నాను, ఐడెంటిటీ కార్డ్ ట్యాగ్, అది గ్లాసెస్, ఒక ఫ్లాగ్ పట్టుకుని ఇండిపెండెన్స్ డే రోజు తీసుకున్నది. ఇలా ఇంత డిస్క్రిప్షన్ ఇస్తుంది మనకు.
Detected. A man with dark hair and sunglasses is holding a small Indian flag. He is wearing a white button-up shirt with a black lanyard around his neck. He is wearing black pants and black belt. He is standing in front of a pink wall.
ఇంత డిస్క్రిప్షన్ ఇస్తుంది. మనము ఇంతకుముందు ఇలాంటి డిస్క్రిప్షన్ కోసం రకరకాల యాప్స్ యూస్ చేస్తాం. బీఎంఐఎస్ అని, సీయింగ్ ఏఐ అని, ఇలా ఎన్ని యాప్స్ యూస్ చేసేసాం. ఇప్పుడు అలాంటి యాప్స్ ఏమీ లేకుండా టెస్ట్కి సంబంధించిన డిస్క్రిప్షన్ వస్తుంది, అలాగే మన ఫోటోకి సంబంధించిన డిస్క్రిప్షన్ కూడా వస్తుంది. ఇంత మంచి ఫీచర్ని టాక్ బ్యాక్ వాళ్ళు తెచ్చారు. So a big thanks to TalkBack developers. So ఈ ఇమేజెస్ మీకు ఎంతగానో ఉపయోగపడే అనుకుంటాను. కాబట్టి ఈ టాక్ బ్యాక్లో వచ్చిన ఈ అప్డేట్స్ మీకు ఎలా ఉపయోగపడుతున్నాయి, మీకు యూస్ చేస్తున్నారా లేదా అనే విషయాల్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది టాక్ బ్యాక్ 15.0లో వచ్చిన అప్డేట్స్. ఈ వీడియో మీకు నచ్చింది అలాగే ఉపయోగపడుతూ ఉంటాను. నచ్చితే లైక్స్ అండ్ షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.